Hello everyone, welcome to my YouTube channel. ఇందాకటి వీడియోలో తులసి మొక్కకి ఎప్పుడు నీళ్లు పోయాలి అని చెప్పుకున్నాం కదా. అసలు తులసీదేవి ఎవరు, తులసీదేవికి మనం ఎందుకు పూజ చేసుకోవాలి, తులసీదేవికి ఎందుకు నీళ్లు పోయాలి, తులసీదేవి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం మనం. తులసీదేవి ఎందుకు శాప విముక్తురాలైంది, ఎందుకు విష్ణువుని శపించింది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. తులసీదేవి అంటే పవిత్రమైనది, చాలా పవిత్రమైనది. మనం చేసే ప్రతి ప్రసాదాలలో కూడా మనం తులసి మొక్కను వేసుకుంటాం. మనం రోజు తులసి దేవిని యూజ్ చేసుకుంటాం. ఇదివరకు రోజుల్లో అయితే మన బ్యాగుల్లో ఇప్పుడు బట్టలు ఎట్లా సర్దుకుంటున్నామో, ఇదివరకు రోజుల్లో ఒక తులసి మొక్క, ఒక బిల్వదళం పట్టుకొని వెళ్ళేవారు. ఇవి ఔషధ యుగాలుగా కూడా ఔషధ గుణాలు కూడా ఉంటాయి కాబట్టి ఇవి కూడా తీసుకొని వెళ్ళేవారు. ఇప్పుడు ఆ తులసి తులసి యొక్క గొప్పతనం, తులసి అసలు ఎలా అవతరించింది, ఇవన్నీ తెలుసుకుందాం మనం. వీడియో చివరి వరకు చూడండి. తులసి తులసిదేవి కాల కాలనేమి అనే రాక్షసుడి యొక్క బిడ్డ, కాలనేమి రాజు యొక్క బిడ్డ తులసీదేవి. తులసీదేవిని బృంద అని సంస్కృతంలో మనం అంటూ ఉంటాం. తులసి తులసీదేవి జలంధరుడి యొక్క భార్య. తులసీదేవి చాలా పవిత్రమైనది. తులసీదేవి చాలా పవిత్రమైనది. జలంధరుడు, ఈ జలంధరుడు అనేవాడు, జలంధరుడు అనే ఎవరు, ఈ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జలంధరుడు అనే ఆయన ఆయన కూడా ఒక పెద్ద రాజు. ఆయన బ్రహ్మగారికి బాగా ధ్యానం చేసి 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 ఒక వరం తెచ్చుకున్నాడు. బ్రహ్మ నీకు ఏం వరం కావాలని అడిగాడు. అప్పుడు నాకు చావు లేని బత్ జీవితాన్ని ఇవ్వద్దంటే అలాంటి వరం నేను ఎవరికి ఇవ్వలేను, ప్రతి జీవి పుట్టక గిట్టక తప్పదు, అలాంటిది కాకుండా ఇంకొకటి ఏదైనా కోరుకో అని అడిగితే అప్పుడు జలంధరుడు నాకు పవిత్రమైన రా పవిత్రమైన భార్య నువ్వు, పవిత్రతగా ఉంట ఆమె పవిత్రతగా ఉన్న రోజు నేను సుఖశాంతులతో ఉంటాను, నేను బతికే ఉంటాను, అట్లాంటి ఒక నాకు వరం ఇవ్వు అని కోరుకుంటాడు. అయితే అలా ఆయన కోరుకున్నట్టుగానే బ్రహ్మ వరమిచ్చి వెళ్ళిపోతాడు. బ్రహ్మ వరమిచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా నాకు పవిత్రమైన భార్య దొరుకుతుందిగా, ఆ పవిత్రతతోనే నేను అన్నీ చేసుకోవచ్చు అని చెడు బుద్ధి ప్రవేశించి అతనిలో ఆయన అన్నీ చెడ్డగా చేయడం స్టార్ట్ చేశాడు. ఆయన వెళ్ళేటప్పుడు అలాగే బ్రహ్మగారు ఇట్లా ఒక కాలనేమి ఒక రాజు యొక్క బిడ్డ అక్కడ బృందావనంలో ఉంది, ఆమె దగ్గరికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకో ఆమెని అని చెప్తాడు. ఆ బ్రహ్మగారు చెప్పినట్టే జలంధరుడు అక్కడికి వెళ్ళి ఇట్లా బ్రహ్మగారు చెప్పిన విషయం అంతా ఆ తులసీదేవికి చెప్పి ఆ తులసీదేవి కూడా ఒప్పుకొని పెళ్లి చేసుకుంటారు ఇద్దరు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా ఆమె పవిత్రతకి ఈయన తోడయి ఇంకా ఆమె జీ వాళ్ళ జీవితం ఇంకా సుఖశాంతులతో సాగుతూ ఉంటుంది. అలా సాగుతూ ఉండగా జలంధరుడికి ఇంకా బ్రహ్మగారు ఇచ్చిన వరం గుర్తుంటుంది. ఆ గుర్తుతో ఇంకా నన్ను ఎవరు ఏం చేయలేరు, నా భార్య పవిత్రతగా ఉంది కాబట్టి, నా భార్య పవిత్రత బట్టి నేను నేను ఎన్ని కాలాలైనా ఇస్తానని చెప్పి దేవలోకానికి వెళ్ళి అక్కడ అందరినీ హింసిస్తూ ఉంటాడు. హింసిస్తూ ఉంటే విష్ణు విష్ణువు ఏమో శివుడిని వెళ్ళి కోరుకోండి అని బ్రహ్మాది దేవతలు విష్ణువుని అడిగితే విష్ణువు శివుడిని కోరుకోండి అని అడుగుతాడు. అయితే శివుడు ఆ జలంధరుడితో యుద్ధం చేయడానికి చూస్తాడు. జలంధరుడు శివుడితో కూడా యుద్ధం చేసి గెల శివుడిని మెప్పియలేకపోయాడు. అయితే ఎందుకంటే శివుడిని శివుణ్ణి శివుడు కూడా గెలవలేకపోయాడు ఆయన జలంధరుడితో, ఎందుకంటే ఆమె తులసీదేవి యొక్క పవిత్రత వల్ల. అయితే ఇది ఎట్లయినా ఈ జలంధరుని ఎట్లయినా ఓడియాలి, ఈ జలంధరుని ఎట్లయినా చంపేయాలని విష్ణువు ఒక మంచి ఆలోచన చేస్తాడు. విష్ణువు జలంధరుడి యొక్క వేషంలో వెళ్ళి తులసీదేవి దగ్గరికి వెళ్తాడు. తులసీదేవి తన భర్తే అనుకుంటుంది కదా, తులసీదేవి అతన్ని ముట్టుకున్న తర్వాత ఆమెకి తెలుస్తుంది, అయ్యో ఈయన నా భర్త కాదు అని. అప్పుడు జలంధరుడు అక్కడ చనిపోతాడనమాట. ఈ విషయం తెలిసిన తులసీదేవి, అయ్యో నా భర్త మరణం నీ వల్లే స్వామి, నువ్వు నన్ను నిన్ను నేను ప్రతిరోజు ఇట్లా సేవిస్తాను విష్ణుమూర్తి, అయినా నువ్వు నాకు ఇలా ఎలా చేయగలిగావని చాలా బాధపడి తను విష్ణువు శపిస్తుంది. శపించిన తర్వాత సాలగ్రామంలాగా అయిపోతావు, నువ్వు ఒక రాయిలాగా అయిపోతావు అని చెప్పి మనం దాన్నే ఇప్పుడు సాలగ్రామంగా పిలుచుకుంటున్నాం. నువ్వు ఇప్పుడు రాయిలాగా అయిపోతావని శపిస్తుంది విష్ణువుని. విష్ణు కొద్దిసేపటి తర్వాత ఇట్లా నీ జ జలంధరుడు నీ భర్త ఇలా అందరినీ హింసిస్తున్నాడు, అందుకే మేము ఇలా చేసామని తెలుసు అని తులసీదేవికి చెప్తుంది. తులసీదేవి ఇదంతా తెలుసుకున్న, అయ్యో స్వామి నన్ను క్షమించండి అని చెప్పి శాప విమోచనం తీసేసుకుంటున్నా అని చెప్పి చెప్తుంది. నువ్వు చెప్పినట్టే నేను శాపం, మాకు శాపం ఉంటుంది, నేను ఎప్పటికీ శాలగ్రామం లాగానే ఉంటాను, నీ నీ నీతో ఉన్నాను కాబట్టి ఈ శరీరం శాలగ్రామంలాగా అయిపోతుంది, దైవలోకంకి వెళ్ళిపోయాక తిరిగి నా శరీరాన్ని నేను పొందుతాను తల్లి అని తులసిమాతకి చెప్తాడు. అలాగే మనం నువ్వు కూడా ఒక లోక కళ్యాణం కోసం ఒక పని చేయాలి తల్లి అని అడుగుతాడు. ఏంటి స్వామి అని అడుగుతాడు అని తులసిదేవి అంటుంది. నువ్వు ఎప్పటికీ అందరి చేత దట్ అందరి చేత కీర్తింపబడతావు, అందరూ నిన్ను పూజ చేసుకుంటావు ఉంటారు కాబట్టి నువ్వెప్పటికీ నా దండకి నదిలాగా ఇక్కడ ప్రవేశి ప్రవహించు. ఆ దండకి గంటకి నదిలో స్నానం చేసిన వాళ్ళకి కూడా అందరికీ తన తన యొక్క మంచి కోరుకుంటుందని దాంట్లో నేను సాలగ్రామంలాగా ఉంటానని చెప్పి చెప్తుంది. నీ యొక్క వెంట్రుకలతో జీ జగమంతా నీ వెంట్రుకలు తులసి మొక్కాయి అందరూ పూజిస్తారు, అంత పవిత్రమైనది నీదని అందరూ ప్రవే అందరూ మిమ్మల్ని పూజిస్తూ ఉంటారు కాబట్టి నీ పవిత్రత ఇలా ఉంటుంది తల్లి అని చెప్పి విష్ణువు కూడా చెప్పి వెళ్ళిపోతాడు. ఇలా మనం బ్రహ్మ తులసీదేవి యొక్క జీవిత చరిత్ర తెలుసుకున్నాం. Thank you అండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వరకు. ఈ తులసీదేవి ఎవరి కూతురు? మీరు వీడియో చివరి వరకు చూస్తుంటే కామెంట్ చేయండి. Thank you.